నరేందర్ రెడ్డికి కోర్టు షరతులతో కూడిన బెయిల్ ఇచ్చిందని ఐజీ సత్యనారాయణ తెలిపారు. విచారణ అనంతరం అన్ని ఆధారాలతోనే ఆయనపై కేసు నమోదు చేశామని అన్నారు. లగచర్ల ఘటనకు ముందు రోజే నరేందర్ రెడ్డి సురేష్ దాడి చేయాలని పథకం పన్నారని తెలిపారు. సురేష్ కావాలనే కలెక్టర్ దృష్టి మరల్చి గ్రామంలోకి తీసుకువెళ్లాడని చెప్పారు. పథకం ప్రకారం సురేష్ అనుచరులు రాళ్లు కర్రలతో కలెక్టర్ అధికారులపై దాడి చేశారని ఐజీ సత్యనారాయణ వివరించారు.
రైతులు బేడీలు అనేది ఎట్టి పరిస్థితుల్లో వేసే ప్రసక్తే లేదు. ఎందుకంటే మా అందరు ఎస్పీలు మాది చాలా ఎన్నోసార్లు డీజీ గారు కాన్ఫరెన్స్లు వీటిలో చెప్తారు. కాబట్టి ఇది కేవలం miscommunication. We think that Suresh is responsible for that. That enquiry is going on still. ఆ వాయిస్ రికార్డు బట్టి, సో దాన్ని బట్టి అదే తప్ప ఇది మాకే తెలియనప్పుడు ప్రభుత్వానికి ఎలా తెలుస్తుంది?
ఎలక్షన్ ఇన్సిడెంట్లో ఇప్పుడు ఎంతమంది మీకు సహకరించట్లేదు?
నేను పట్నం నరేందర్ రెడ్డి గారు, మోగమోని సురేష్, సో ఇంకొక నలుగురిని మన కస్టడీ తీసుకుంటున్నాం.